హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి, మంగళగిరి సిటీలో టౌన్లో అయితే మనకు ఒక ఎకరం పొలం అయితే రావడం జరిగింది సేల్కి. సో ఇది అర్జెంట్ సేల్. ఈ ఎకరం పొలం ఏంటంటే మనకి మంగళగిరి ఏదైతే ఏపీఐఐసి IT park ఉందో ఆల్ఫా హోటల్కి దగ్గర నుంచి అయితే ఈ ప్రాపర్టీ దగ్గరగా అయితే ఉంటుంది. దాని బ్యాక్ సైడ్లో అయితే రావడం జరిగింది ఈ ఎకరం పొలం. సో లైవ్ లొకేషన్ అయితే మీకు వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఎకరం పొలం చుట్టూ ఎట్లా ఉంది, లొకేషన్ ఏంటి అనేది చాలామంది అయితే అడుగుతున్నారు, మంగళగిరి టౌన్లో ఎకరం పొలం ఉంటే చెప్పండి అని. సో వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ తీసుకురావడం అయితే జరిగింది. ఇది సేల్కి రావడం జరిగిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ వచ్చేసరికి 14 కోట్ల వరకు చెప్తారు ఎకరం పొలం. దాన్ని బట్టి ఇక్కడ ఓనర్తో మనం మాట్లాడుకోవచ్చు. అయితే మార్కెట్ వాల్యూ అయితే 14-12 కోట్లు అయితే నడుస్తుంది ఇక్కడ ఎకరం. సో ఆ ఏరియాలో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో రేపు భవిష్యత్తులో మంచిగా డెవలప్మెంట్ తొందరగా అయ్యే ప్లేస్లో అయితే మనమైతే ఉన్నాము. అది మంగళగిరి టౌన్ ఏపీఐఐసి ఏదైతే IT park ఉందో ఆ పార్క్కి బ్యాక్ సైడ్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఇది పొలం అండి, పొలం లెక్కే రిజిస్టర్ అవుతుంది. ఇది ప్రాపర్టీ మీరు చూస్తుంది. ఈ ఎకరం పొలం అయితే రావడం జరిగింది. సో చూసుకోవచ్చు, దగ్గరలోనే మీకు అన్నీ IT park సంబంధించినవి ఇవైతే అన్నీ ఉన్నాయి. సో బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఈ ఎకరం పొలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. రేపు భవిష్యత్తు మొత్తం మనకి ఈ దీని ముందు స్టార్టింగ్లో ఉన్న ఈ ప్లేస్ అయితే మనకి 30 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. ఆల్రెడీ మ్యాప్ అయితే ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. ఇది మంగళగిరి టౌన్, ఇవన్నీ చూసుకోవచ్చు అండి. ఇదంతా కూడా మంగళగిరి టౌన్ అనమాట. ఈ టౌన్లో ఈ ఏరియాలో మనకి ఈ నేనున్న ప్లేస్ ఎకరం పొలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. సో ఎవరైతే ఇప్పుడు ఈ మంగళగిరి టౌన్లో ఎకరం పొలం గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసి మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కింద కాంటాక్ట్ చేయొచ్చు. లేదు కనెక్టింగ్ గ్రూప్ అయితే కింద అయితే ఇచ్చాను, దాంట్లో మీరు కనెక్టింగ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మెసేజ్ చేసినా డైరెక్ట్గా మా టీమ్మేట్స్ అయితే మీకు డైరెక్ట్గా ప్రాపర్టీ సంబంధించి లొకేషన్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. అందులో మంగళగిరి ఎకరం పొలం అని మీరు కామెంట్ పెట్టండి. మన ఏదైతే కనెక్టింగ్ గ్రూప్ WhatsApp group ఉందో అందులో. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది. రేపు భవిష్యత్తులో ఏదైనా అపార్ట్మెంట్స్కి, గ్రూప్ హౌసెస్కి, విల్లాస్కి లాంటివి డెవలప్మెంట్ చేసుకోవాలనుకుంటే మంచిగా స్పీడ్గా డెవలప్మెంట్ అయ్యే ప్లేస్ అనమాట ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching.